TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మనకి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహచారము ఎలా ఉన్నాయి, ఏ రాసుల్లో ఉన్నాయి మనం చూద్దాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు మనకి డిసెంబర్ ఐదు వరకు కర్కాటక రాశిలో, తర్వాత ఈ యొక్క శుక్రుడు తులారాశిలో, రవి, కుజ, బుధ, ఆ తర్వాత ఈ గ్రహాలన్నీ కూడా మీకు ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండడం జరిగింది. అలాగే శుక్రుడు కూడా ఇరవై ఆరో తేదీ దాటిన తర్వాత మనకి నవంబర్ నెలలో వృశ్చిక రాశిలోకి వచ్చినాయి. అంటే ఫైనల్గా మనకి రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలన్నీ కూడా మనకి ఇందులో ఉన్నాయి, వృశ్చిక రాశిలో ఉన్నాయన్నమాట. ముందుగా మనం అమ్మవారిని ప్రార్థిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మీకు ఆదాయాలు బాగా పెరుగుతాయి. కంపల్సరీ మీ భార్య భర్తల మధ్య కొట్లాటలు జరుగుతాయి. అలాగే అత్తగారులతో కూడా మీకు కాస్త అనుబంధం తగ్గుతుంది. మీకు స్త్రీల వలన ఆపద అనేటటువంటిది ఉంది ఈ వారంలో, అపనిందల పాలవుతారు. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఉద్యోగాలు దగ్గరకు వచ్చేసరికి ఉద్యోగాలు బ్రహ్మాండంగా మీకు కొత్త నూతన ఉద్యోగ ప్రాప్తి కూడా ఉంది. అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన కాస్త డిప్రెషన్గా ఉన్నప్పటికీ కూడా విదేశాలు ఫారెన్కి వెళ్ళే ప్రయత్నాలు మీకు సుగమం అవుతాయి. అలాగే ఈ యొక్క విద్యార్థులు కాకుండా మిగతా వాళ్ళు కూడా ఉద్యోగాల్లో మీకు వర్క్ పర్మిట్ దొరకట్లేదని బాధపడేటటువంటి వాళ్ళకి వర్క్ పర్మిట్లు దొరుకుతాయి. కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ రాశి వారికి ఉద్యోగాలు పోయినాయి అనేటటువంటి బాధ అవసరం లేదు. మళ్ళీ కొత్తగా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల దాన ధర్మాలు ఇవన్నీ కూడా సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి వీళ్ళకి చేసుకుంటూ ఉండాలి.
అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మీకు కూరగాయల వ్యాపారము, కమిషన్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళకు కూడా బాగా సాధిస్తారు. అన్ని రకాల వ్యాపారాలు కూడా సవ్యంగా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, కోల్ సంబంధించినటువంటి వ్యాపారాలు మీకు మంచి లబ్ధినిస్తాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు శుక్రుడికి అసలు బాగుండలేదు కాబట్టి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు ఈ యొక్క బొబ్బరల్ని తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే అమ్మవారికి చక్కగా దుర్గాదేవికి ఓం హ్రీం దుర్గాయై నమః అంటూ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క అమ్మవారి అలంకారం చేసుకోండి, అమ్మవారి జపం చేసుకోండి, అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.